అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మన ఇంట్లో ముఖ్యంగా దేవుడి గదిలో బల్లులు కనిపించడం చాలా మందికి సాధారణ అనుభవమే. అయితే ఇలా దేవుడి గదిలో బల్లులు తిరగడం శుభమా లేక అశుభమా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. కొందరు దీన్ని అదృష్టానికి సంకేతంగా భావిస్తే మరికొందరు భిన్నంగా ఆలోచిస్తారు. అసలు ఈ బల్లుల వెనుక ఉన్న నమ్మకాలేంటి, వాటిని ఎలా అర్థం చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవుడి గదిలో బల్లులు తిరగడం గురించి చాలా మందికి రకరకాల నమ్మకాలు, సందేహాలు ఉంటాయి. శాస్త్రీయంగా చూస్తే బల్లులు ఇంటి పరిసరాల్లో సాధారణంగా కనిపించే జీవులు. అవి కీటకాలను తింటూ పర్యావరణ సమతుల్యతలో తమ పాత్రను పోషిస్తాయి. అయితే ఆధ్యాత్మికంగా, వాస్తుపరంగా బల్లులు కనిపించడంపై కొన్ని నమ్మకాలు ప్రచారంలో ఉన్నాయి. కొన్ని ప్రాంతాలలో మరీ ముఖ్యంగా దేవుడి గదిలో లేదా పూజా గదిలో బల్లులు కనిపించడాన్ని శుభసూచకంగా భావిస్తారు. బల్లులు లక్ష్మీదేవి స్వరూపంగా భావించే ప్రాంతాలు ఉన్నాయి. పూజా గదిలో బల్లి కనిపించడం ధనలాభాన్ని, ఐశ్వర్యాన్ని సూచిస్తుందని నమ్ముతారు. ఇంట్లో బల్లి కనిపించడం మరీ ముఖ్యంగా పూజా గదిలో ఏదైనా శుభకార్యం జరుగుతుందని లేదా మంచి వార్త వింటారని కొందరు నమ్ముతారు. దేవుడి గదిలో బల్లి తిరగడం దేవతల రాకకు సూచికంగా కూడా భావిస్తారు. అత్యంత అరుదుగా కొన్ని సందర్భాలలో బల్లి కనిపించడాన్ని అశుభంగా భావించే నమ్మకాలు కూడా ఉన్నాయి. కానీ అవి చాలా పరిమితం. ముఖ్యంగా బల్లి శరీరంపై పడడం వంటివి కొన్ని నమ్మకాలకు దారితీస్తాయి. దేవుడి గదిలో బల్లులు తిరుగుతుంటే అది ఆ గదిలోని కీటకాలు ఉన్నాయని సూచిస్తుంది. కాబట్టి గదిని శుభ్రంగా ఉంచుకోవడం, కీటకాలు లేకుండా చూసుకోవడం ముఖ్యం. బల్లులు నేరుగా ఆరోగ్యానికి హానికరం కాకపోయినా వాటి విసర్జితాలు పరిశుభ్రతకు ఆటంకం. చాలా వరకు బల్లుల గురించి ఉన్న నమ్మకాలు అపోహలైతే వాటిని ఎక్కువగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా మీ వ్యక్తిగత నమ్మకాలు, ఆచారాలను బట్టి బల్లులు కనిపించడాన్ని మీరు ఎలా అర్థం చేసుకుంటారు అనేది ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనవి, ఖచ్చితమైనవి అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే ఇక్కడ మీకు మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాము. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా దీనికి సంబంధించిన రంగంలోని నిపుణుల సలహాలు తీసుకొని పాటించడం మంచిదని కోరుకుంటున్నాము. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.